హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ srinivasuni ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అందరూ 7 వారాలు 7 శనివారాలు వెళ్తున్నారు కదా. కానీ చాలామందికి ఒక విషయం అయితే తెలియట్లేదు. 7 శనివారాలు కంప్లీట్ అవ్వగానే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ 7 శనివారాలు కంప్లీట్ అవ్వగానే అష్టోత్తర పూజ కూడా చేసుకోవాలండి. అష్టోత్తర పూజ అనేది కంపల్సరిగా చేయాలి. అది అష్టోత్తర పూజ చేసుకొని తర్వాత 8వ శనివారం వడ్డీ వారం కూడా వెళ్తేనే మన పూజ కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు అష్టోత్తర పూజ అనేది మన మనసులో ఒక సంకల్పం చెప్పుకొని గుడికైతే వెళ్తాం కదా, ఆ సంకల్పాన్ని బట్టి జన్మ నక్షత్రం బట్టి పూజ అయితే చేస్తారండి. జన్మతార, సప్తతార, క్షామతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతార పూజ చేసుకోవాలి అనే పూజలు అయితే ఉంటాయండి. ఈ పూజలు ఒక్కొక్క నక్షత్రం బట్టి ఒక్కొక్క రోజు అయితే పడుతుంది. అవి ఒక డేట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. ఈ పూజకి టికెట్స్ అయితే అందరూ ఆన్లైన్లోని దేవస్థానం దగ్గరే బుక్ చేసుకోవాలండి. ఆన్లైన్లో బయట మాత్రం అస్సలు అవైలబుల్గా ఉండవు. ఈ పూజ అందరూ కూడా ఫ్యామిలీతోని కలిసి చేసుకుంటారు. ఫ్యామిలీ కూడా ఫ్యామిలీతో కలిసి చేసుకోవచ్చు. మా వారు కూడా 7 శనివారాలు పూజకైతే వెళ్ళారండి. కానీ ఈ విషయం తెలియక 7 శనివారాలు కంప్లీట్ అయిపోగానే లాస్ట్లో అయితే టికెట్ బుక్ చేద్దాం అనుకున్నారు. కానీ అప్పటికే టికెట్లన్నీ బుక్ అయిపోయాయండి. అస్సలు టికెట్లు అయితే దొరకట్లేదంట, క్రౌడ్ ఎక్కువైపోతుంది. అసలు టికెట్లు మనం అంటే చాలామంది 7 శనివారాలు కంప్లీట్ అయ్యాక టికెట్లు బుక్ చేసుకోవచ్చని ఆలోచిస్తారు కదా. అలా అయితే అప్పుడు మన ఆటంకం వచ్చినట్టేనండి. 7 శనివారాలు కంప్లీట్ అవగానే వెంటనే అయితే దొరకట్లేదు. మనం ముందుగా ఒక థర్డ్ వీక్, ఫోర్త్ వీక్ వచ్చేటప్పుడు బుక్ చేసుకుంటే లాస్ట్లో మనం చేసేసుకోవచ్చు. ఈ పూజ ముందు కూడా చేసేసుకోవచ్చంట అష్టోత్తరం పూజ. అష్టోత్తరం పూజ చేసేసుకున్న తర్వాత వడ్డీ వారం కూడా ఒక వారం అయితే వెళ్ళాలండి. అలా వెళ్తే మనం మనసులో ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని అక్కడ అందరూ అనుకుంటున్నారు. ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో అయితే చేశానండి. ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్ వీడియో. ఓం నమో వెంకటేశాయ నమః.